కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సురేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ 2024 సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చండి?
ఈ కర్కాటక రాశి గురించి నేను పోయిన సంవత్సరం చెప్పిన వీడియోలో మీకు అష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందికర వాతావరణం రాదు, మంచి యోగాన్ని అనుభవిస్తారని స్పష్టంగా చెప్పాను. కానీ ఈ సంవత్సరం అష్టమ శని ఉగాది ప్రారంభం రోజునే శని కుజులు అష్టమంలో ఉండడం, రాజు కుజుడు అవడం. కర్కాటక రాశికి మామూలుగా కుజుడు యోగప్రదుడు, ఎందుకంటే పంచమ రాజ్యాధిపతి అవుతాడు, మంచి యోగాన్ని ఇవ్వాలి. కానీ అష్టమ శని ప్రభావం చేత శని దృష్టి కుజుడి ఇంటిలో ఉండడం, తదనంతరం కుజుడు శని వీడిపోయిన తర్వాత శని కుజుడిని డైరెక్ట్గా అటాక్ చూడడం, ఇటువంటి కారణాల చేత అష్టమ శని ప్రభావం ఈ సంవత్సరం వీళ్ళని కొంచెం పట్టి చూస్తున్నాం. ఎంతవరకు నిలబడతాడు అని ఖచ్చితంగా పట్టి చూస్తుంది. పొలిటీషియన్ అయితే ఆరోగ్యపరంగాను మానసికంగా కూడా నలుగుతారు. వాళ్ళల్లో ఉన్నటువంటి స్టామినాని పరీక్ష చేస్తారు. అందులో వాళ్ళు నిలబడేదాన్ని బట్టి మంచి ఫలితాన్ని ప్రసాదించే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే శని యోగాన్ని ఇస్తాడు, అవయోగాన్ని కలిగిస్తాడు. సప్తమ అష్టమాది అంటే కేంద్ర స్థానం సప్తము అంటే అష్టమాధిపతి కూడా కాబట్టి పట్టి చూసినా వీళ్ళు కనుక కొంచెం స్టబర్న్గా నిలబడితే మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే వీళ్ళల్లోని క్యాలిబర్ని మొత్తం పరీక్షిస్తాడు. వ్యాపారవేత్తలకైతే కూడా బాగా స్క్వీజ్ ఉంటుంది. ఉద్యోగస్తులైతే ఉద్యోగాలు ఊడిపోయే పరిస్థితి ఉంటుంది. సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు, అట్లాగే ప్రభుత్వ శాఖల్లో జాబ్ చేసేవాళ్ళు, వీళ్ళకి ఉద్యోగ భద్రత విషయంలో కూడా ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకోటి, ఈ రాశిలో లబ్ధి పొందేవాడు ఎవరు అనేది మళ్ళీ మనం చూసుకుంటే అగ్ని సంబంధమైనటువంటి వృత్తి నడుపుతున్నటువంటి వాళ్ళు, అంటే స్వర్ణకారులు, బంగారు ఊది వర్క్ చేస్తారు, వాళ్ళకు బాగుంటుంది. ఇందాకే చెప్పాను, సంవత్సర ఫలితంలో బంగారం ఊహించినంత రేటుకి వెళ్తుంది. జనరల్గా బంగారం రేటు పెరిగితే పని వాళ్ళకి పని ఉండదు అంటారు, కానీ ఈ సంవత్సరం పని ఏర్పడుతుంది కుజుడి వల్ల. మంచి పనులు, పెద్ద పెద్ద పనులు, అంటే చిన్న పనులు పోకుండా పెద్ద పనులు లభించే అవకాశాలు ఉంటాయి. అట్లాగే పురోహితులకి బాగా ఉంటుంది. వాస్తవంగా పురోహితులకి ఎందుకు బాగుంటుందంటే గ్రహఫలాలు బాగలేవు కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మాకు బాగలేదు ఏదో పూజ చేయించుకుందామని దేవాలయాల చుట్టూ కడతారు. తమాష ఏంటంటే లాభస్థానంలో గురువు కూడా ఉంటాడు, రాజ్య లాభాల్లో ఉంటాడు. స్టార్టింగ్లో 2024 స్టార్టింగ్లో ఏదైతే రాజ్యంలో ఉన్న గురువు తర్వాత లాభంలోకి వస్తాడు. కాబట్టి పురోహితులకి గురువు కాబట్టి, బుధ గురువులు కాబట్టి, బుధ గురువులు యోగంలో ఉండడం వల్ల పురోహితులు బాగా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి ప్రేక్షకులు మీరు కూడా జ్యోతిష్యం అందుకే చెప్తున్నారా, మీకు కూడా లాభం అంటే వాళ్ళ కర్మ, నేనేమనుకోలేదు. వాళ్ళ భావాలు అలా పనిచేస్తే నేనేం చేయగలను? నేనైతే నా ఫీలింగ్స్ని ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా పెట్టుకుని ట్రాన్స్పరెంట్గా ఉండడానికి ట్రై చేస్తాను. తర్వాత రెండవది ఇంకోటి ఏంటంటే, ఈ రాశిలో అగ్ని సంబంధ వృత్తుల్లో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు ఈ కొలుములు నేసే పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు, ఫైర్ డిపార్ట్మెంట్లో ఉంటారు, వాళ్ళకి మంచి పని పడుతుంది. తర్వాత మంచి యోగంగా ఉంటుంది, అంటే ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి యోగాభివృద్ధి ఉంటుంది. డాక్టర్స్ బాగా లాభపడతారు, ఫార్మసీ రంగం బాగా లాభపడతారు. అట్లాగే మెడికల్ షాపులు పెట్టుకున్న వాళ్ళు మంచి లబ్ధి పొందుతారు. నూతన ఆవిష్కరణలు చేద్దాం, కొత్త వ్యాపారం ప్రారంభిద్దాం అనుకునేటువంటి వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు. అంటే కొత్తగా ఈవెన్ ఇప్పుడు చెప్పుకున్న యోగం ఉన్న వాళ్ళైనా సరే ఈ టైంలో స్టార్ట్ చేయడం వల్ల ఇబ్బంది పడతారు.
కొత్తగా స్టార్ట్ చేయడం.
సో దీన్ని స్టార్ట్ చేస్తారు, ఇబ్బంది పడతారు, యోగం ఉందంటారు, మళ్ళీ ఇబ్బంది పడతారు అంటే దాని అర్థం ఏంటి? ఇబ్బంది ఉన్నది అంటే మీరు పెట్టుకునే ముహూర్తాన్ని పరిశీలనగా చూసుకోవాల్సి ఉంటుంది. మీరు చెయ్యొద్దని కాదు, అక్కడ చేసే సమయం యోగప్రదంగా లేకుండా చూడడమే శని పని. కాబట్టి అలా చూడడానికి ప్రయత్నిస్తాడు. కష్టాలు తెచ్చి పెడితేనే కదా నువ్వు ఆయన గుర్తిస్తావు. కాబట్టి అటువంటి యోగాలు కలగకుండా ఉండాలి అంటే కొంచెం ముహూర్తాన్ని జాగ్రత్తగా, మీకు తారాబలం ఉన్నదా, అట్లాగే గ్రహస్థితి ఎలా ఉన్నది, మీకు ఆ సమయంలో పెట్టినందువల్ల ఆ పెడుతున్న వ్యాపారం పేర్లు ఎలా ఉన్నాయి, దానికి తారాబలం పెట్టినందు వాస్తురీత్యా ఎలా ఉంది, ఇటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచి సక్సెస్ఫుల్గా వెళ్తారు. కానీ ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పడేది మాత్రం ఉద్యోగాలు చేసుకుంటూ వాటి మీద జీవనం నడుపుతున్న వాళ్ళు, పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు పొలిటికల్ అనగానే చాలామందికి ఏంటంటే, ఓ కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం చంద్రబాబు, ఆశ్లేష నక్షత్రం కేసీఆర్, వాళ్ళనే కాదండి, ఎవరికైనా సరే ఇబ్బందికర కాలం అనేది ఉంటుంది. వయసు రీత్యా చూసి వాళ్ళని ఏదో టార్గెట్ చేస్తున్నారని ఎట్లా అనుకోవడానికి లేదు. బ్రహ్మాండంగా ఉండొచ్చు వాళ్ళకి, నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా వాళ్ళకి మంచి జరగచ్చు. కాబట్టి ఇక్కడ రాశి అనగానే వాళ్ళనే మనం కొలమానంగా తీసుకోకూడదు. ఇటువంటివి కూడా మనం పరిశీలనగా చూసుకోవాలి. కర్కాటక రాశిలో అయితే యోగాభివృద్ధిని పొందగలిగిన వాళ్ళు మాత్రం ఇందాక చెప్పినటువంటి వాళ్ళు, ఫార్మసీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అయితే వాళ్ళందరూ బాగుంటారు. మరి వీళ్ళు కూడా ఎవరైతే ఇప్పుడు ఈ దోషాలు ఎదుర్కొంటున్నారో మరి అటువంటి రాకుండా ఉద్యోగాలు ఊడిపోకుండా మంచిగా ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా సూర్య ప్రార్థన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకుంటే తప్పనిసరి చేసుకుంటే మంచి ఉద్యోగంలో కనీసం కొంత భద్రత యొక్క ఏర్పడడానికి ఆస్కారాలు ఉంటాయి.
అంటే ఈ పరిహారం చేసుకుంటే మంచిది.
ఆరోగ్యపరంగా కూడా బాగా ఉండడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. సూర్య సంబంధమైనటువంటి అరుణ ప్రశ్న పారాయణ, సౌరహోమం లాంటిది, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి కుమార పాశుపత హోమాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దండకాలు ఏదో ఒకటి చదువుకోవచ్చు, మంచి జరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.